ఇక పీఆర్సీని ఏర్పాటు చేయాలి ఏపీ ఐకాస. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీని నియమించాలని, మధ్యంతర భృతి చెల్లించాలని ఏపీ ఐకాస చైర్మన్ విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ కోరారు. ఈ మేరకు సోమవారం రాష్ట్ర సచివాలయంలో సిఎస్ విజయానందన్ను కలిసి వినతి పత్రం కూడా సమర్పించారు. ఇక పెండింగుల్లో ఉన్న మూడు డిఏల్లో కనీసం రెండు డిఏలైనా మంజూరు చేయాలి. ఉద్యోగుల సరెండర్ లీవు బకాయిలు తదితరాలపై దృష్టి సారించాలి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నిరసనలు, ఆందోళనలు చేసిన ఉద్యోగులపై ఉన్న పెండింగు కేసులన్నీ ఎత్తివేయాలి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించాలి. ప్రభుత్వ రంగ గురుకులాల ఉద్యోగులకు పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచాలి. ఒప్పంద ఉద్యోగుల క్రమబద్ధీకరణ, పెన్షనర్లకు అదనపు క్వాంటం పునరుద్ధరించాలి. రెండు వేల మూడులో విడుదల చేసిన నోటిఫికేషన్ ద్వారా నియమితులైన ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పొరుగు సేవల ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలను వర్తింపచేయాలి అని కోరారు. ఉద్యోగ సంఘాల నాయకులు డివి రమణ, హృదయరాజు, చెన్నుపాటి మంజుల తదితరులు పాల్గొన్నారు.